పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మాయావతి గెలిచినప్పుడు, ఉత్తరప్రదేశ్లో ముఖ్యమంత్రి అయినప్పుడు ఒక అంతర్జాతీయ సదస్సులో నేను ఒక పేపరు రాసి ఆ పేపర్ అక్కడ ప్రజెంట్ చేయడం జరిగింది. మాయావతి గెలిచింది కాబట్టి ఈ దేశంలో ఉండే దళిత బహుజనులు మాలాంటి వాళ్ళు కూడా, ఒక మహిళ, ఒక దళిత మహిళ ఒక పెద్ద రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయింది కాబట్టి దేశం ఒక అడుగు ముందుకు వేసిందేమో, అది సామాజిక విప్లవం అని కూడా అన్నవాళ్ళు ఉన్నారు. కానీ మేము విద్యారంగంలో ఉన్నాం కాబట్టి సామాజిక శాస్త్రాల్లో ఈ గెలుపు ఎంతవరకు నిలుస్తుంది, నిజంగా సమాజంలో ఒక గుణాత్మకమైన మార్పు తేవడానికి మాయావతి గారి గెలుపు నిజంగా ఒక సూచికనేనా అనే ప్రశ్న అడుగుతూ నేను ఒక వ్యాసం రాశాను. Bahujanism versus Brahmanism, rise of Hindu fundamentalism అని ఒక వ్యాసం. ఆ వ్యాసము ప్రచురించడానికి కొంత వెనక ముందయ్యాను. ఎందుకంటే ఒక సామాజిక విప్లవం అని దళిత బహుజన మిత్రులు అనుకుంటున్నప్పుడు, అట్లీస్ట్ వాళ్ళ మేధావులు అనుకుంటున్నప్పుడు దాన్ని ఇలా ఫండమెంటలిజం, రైజ్ ఆఫ్ ఫండమెంటలిజం అనే కోణం నుంచి చూడము అప్పటి పరిస్థితుల్లో అది మంచిది కాదేమో అనేటువంటి. అయినా ఆ పేపరు ఆర్ఎస్ శర్మ గారు ఒక ప్రతిష్టాత్మకమైన చరిత్రకారుడు, అది మనోరంజన్ మోహంతి గారి ఇంట్లో ఆ పేపర్ ఉంటే అది తీసుకెళ్లి ఆయన పబ్లిష్ చేశారు. కానీ ఆయన పబ్లిష్ చేసిన ఆ పత్రిక ఏదైతుందో చాలా సర్క్యులేషన్, ఇప్పుడు నా దగ్గర కూడా ఆ పత్రిక లేదు, నా వ్యాసం కూడా నా దగ్గర. కానీ ఆ వ్యాసంలో ప్రధానంగా చెప్పింది ఏంటంటే, ఈ దేశంలో మతము, కులము ఈ వర్గ సమాజంగా మనం ఏదైతే ఒక విశ్లేషణకు ఉపయోగిస్తున్నామో అలా కాకుండా ఇవాళ కుల వ్యవస్థ ఏదైతుంది, ఎందుకంటే మాయావతి గారు గెలవడము, దళిత బహుజనులు దాన్ని ఒక ఒక యాంగిల్ నుంచి, ఒక కోణం నుంచి దాన్ని చూశారు. అయితే సమాజంలో కుల వ్యవస్థ ఏదైతుందో క్షేత్రస్థాయిలో పనిచేస్తున్నప్పుడు ఫాసిజానికి సామాజిక పునాది ఎక్కడ ఉంది దేశంలో అని మనం ఆలోచిస్తే ఆర్థిక పునాది లేదని చెప్తారు. సామాజిక పునాదిలో ఒకవైపు పురుషాధికారం, పురుషాధిక్యం, రెండవ వైపు కులం ఉంది, మూడో వైపు మతం ఉంది. నిన్న కర్ణాటకలో ఒక మహిళ బొట్టు పెట్టుకోలేదని ఒక బీజేపీ ఎంపీ నీ భర్త చనిపోయాడా, నువ్వు బొట్టు పెట్టుకోలేదు అన్న దాని మీద కర్ణాటకలో చైతన్యవంతమైన మహిళలు దాన్ని చాలా స్పందించి పెద్ద దాని మీద చర్చ కూడా జరిగింది. ఒక బీజేపీ ఎంపీలు అనవచ్చున ఒక మహిళ బొట్టు పెట్టుకోనంత మాత్రాన, పెట్టుకున్నంత మాత్రాన నీ భర్త ఉన్నాడా భర్త లేడా అని ఒక ఎంపీ స్థానంలో ఉండేటువంటి ఒక పార్టీకి చెందిన వాడు అనొచ్చునా అని ఒక చర్చ జరిగింది. కానీ దాని మీద అంగీకరించే మహిళలు చాలా మంది ఉండొచ్చు. చైతన్యవంతులైన మహిళలు దాన్ని వచ్చి దాన్ని ప్రతిఘటించినా చాలా మంది నిజమే బొట్టు పెట్టుకోవాలి కదా, అది ఒక ఒక లీడర్స్ ప్రాక్టీస్ గా చాలా కాలంకి వస్తున్నది, దాన్ని ఎవరు ప్రశ్నించలేదు, అలా ప్రాక్టీస్ గా వస్తుంది. అంటే ఈ కల్చర్ అనేది ఎలా ఉంటుందంటే చిన్న చిన్న సింబల్సే కావచ్చు, కానీ అవి చైతన్యాన్ని ఎట్లా అసలు కంట్రోల్ చేస్తాయో ఒక ఉదాహరణగా చెప్తాను. ఈ పేట్రియార్కీ కానీ, మహిళల మీద జరుగుతున్న హింస కానీ, మహిళల మీద జరుగుతున్న నిర్బంధం కానీ, ఇవాళ ఆంధ్రజ్యోతిలో ఫ్రంట్ పేజ్లో ఒక మహిళని ఒక ఎమ్మెల్యే ఆయన పిలిచిన పద్ధతి అది చదివితేనే మనకు చాలా జుగుప్సాకరంగా ఉంది. ప్రజా ప్రతినిధులు మహిళల పట్ల ఇలా ఉంటారు. మన దేశం రోజు మన ఇళ్లలో జరుగుతున్న సంఘటనలు, జరుగుతున్న నిర్బంధం, స్త్రీ పురుషుల సంబంధాలు ఏవైతున్నాయో ఫాసిజానికి అది కూడా ఒక మూలంగా మనం పరిగణించాలి. మనం మారుతున్నామా? మనం మనం పోరాటం చేస్తున్నామా? మానవీయంగా మారామా? అంటే భార్యాభర్తలు వాడు ప్రజాస్వామ్యంగా జీవించడము అంటే ఏమిటి? ఒక కుటుంబం ప్రజాస్వామీకరించబడడం అంటే ఏమిటి? అక్కడ అది మన చేతిలో, మనం దాన్ని ప్రాక్టీస్ చేయగలం. నేను ఆ పేపర్లో దీని గురించి ప్రస్తావించలేదు, కానీ ప్రతి కులం కింద ఉండే కులాన్ని మీద ఆధిపత్యము, పైన ఉండే కులాన్ని ప్రశ్నించడం, ఇది సమాజంలో జరుగుతుంది. ఇప్పుడు రెండు వేల అదే తొమ్మిది పంతొమ్మిది వందల తొంభై నాలుగులో నేను రాసినప్పుడు రాసింది ఏంటంటే, ఈ కులాలు ఏవైతే ఉన్నాయో ఈ కులాలు కింది వాడిని ఆధిపత్యము, పైవాడిని ప్రశ్నించడం అనేది జరుగుతున్నది. ఇది సమాజంలో ఒక చలనం. పైవాడిని ప్రశ్నించేంత వరకు అదొక ప్రజాస్వామ్య వాతావరణాన్ని, మీ ఆధిపత్యం ఏంటి, మీ బ్రాహ్మణులు ఎవరు, మమ్మల్ని కానీ ఈ బ్రాహ్మణ బ్రాహ్మణ వ్యతిరేకం, ఓకే బ్రాహ్మణుల పేరు బ్రాహ్మణుడు ఏదైనా బ్రాహ్మణులు వ్యతిరేకించిన దాంట్లో ఒక ప్రోగ్రెసివ్ క్యారెక్టర్ ఉంది. ఎందుకంటే ఇంతకాలంగా ఆధిపత్యం వహించిన వాళ్ళని ప్రశ్నిస్తున్నారు. కానీ ఆ ప్రశ్నించే వాళ్ళే ఒకవేళ ఈ మధ్య తరగతి మధ్యస్థ కులాలు ఏవైతున్నాయో, ఈ మధ్యస్థ కులాలు హరిత విప్లవం తర్వాత కాస్త బాగుపడిన కులాలు ఏవైతున్నాయో అవి దళితులని ఆదివాసులని తమ కింద ఉండేటువంటి సర్వీస్ కాస్ట్ని చాకలి మంగలి కుమి ఇలాంటి వాళ్ళు కాస్త బాగుపడే కులాలు బ్రాహ్మణులను లేదా అప్పర్ కాసులు అవుతున్నారో వాళ్ళని ప్రశ్నిస్తున్న వాళ్ళే ఈ కింద ఉండేటువంటి కులాల మీద వాళ్ళ మీద మీ ఆధిపత్యం మా మీద ఏంటి అన్న వాళ్ళే మనం వేరే వాళ్ళ మీద ఆధిపత్యం చెలాయించకూడదని ఆ చైతన్యం ఉన్నదా అనేది ప్రశ్న. ఇవాళ భారతదేశంలో దళితుల మీద జరుగుతున్నటువంటి ఏదైతే సంఘటన జరుగుతున్నాయో, వాళ్ళ మీద జరుగుతున్న దుర్మార్గం ఏదైతుందో అది మీరు లెక్కలు చేసి చూస్తే ఈ మధ్యస్థ కులాలు ఎక్కువ చేస్తుంది. ఈ మధ్యస్థ కులాలు ఏదైతే ఎమర్జ్ అయ్యాయో, పై కులాలను ప్రశ్నిస్తున్నాయో అది కింది కులాన్ని. అయితే ఒక వైపు సమాజంలో ఒక ప్రజాస్వామ్య వాతావరణం, ప్రశ్నించే వాతావరణం, మరొక వైపు ఆధిపత్యం పెరిగి కింద ఉండేటువంటి అణిచివేసేటువంటి ఒక ఒక కల్చర్, ఒక రకమైన ప్రవర్తన ఇవాళ సమాజంలో జరుగుతుంది. అంటే ప్రజాస్వామ్య పద్ధతులు ఒకవైపు, ప్రజాస్వామ్యం వస్తుంది అనేటువంటి ఒక విశ్వాసం. రెండవది ఈ ఆధిపత్యము ఒక కులం ఇంకో కులం చేసిన ఆధిపత్యం నుంచి ఒక రకమైనటువంటి ఆధిపత్య భావజాలం, అంటే ప్రజాస్వామ్య వాతావరణము ఆధిపత్య భావజాలము సైమల్టేనియస్ గా దేశంలో ఉంది.